Telugu cinema దర్శకుడు ఓ హాలీవుడ్ ను తలదన్నేలా తీసిన కల్కి మూవీపై ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతుంది. ఎంతలా అంటే ప్రభాస్ కోసం మూవీకి వెళ్లిన నార్త్ వాళ్ళు కూడా ఈ సినిమా దర్శకుడు ఎవరని మాట్లాడుకుంటున్నారు. ప్రభాస్ కు దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్న సంగతి తెలిసింది. హోల్ కంట్రీలో అన్ని రాష్ట్రాల్లో ఫ్యాన్స్ తో పాటు బిగ్ మార్కెట్ ఉన్న స్టార్ హీరో. కానీ సినిమా చూశాక మాత్రం వావ్, ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరని అంతా ఇంటర్నెట్ లో ఆయన కోసం వెతుకుతున్నారు. తీసింది మూడు సినిమాలు మాత్రమే. కానీ ఇప్పుడు కల్కితో ఎక్కడికో తెలుగు సినిమాను దేశం మెచ్చుకునేలా తీశాడు nagashwin. ఈ నేపథ్యంలో nagashwin గురించి కొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. nagashwin తల్లిదండ్రులు జయరాం రెడ్డి, జయంత్ రెడ్డి ఇద్దరు డాక్టర్లే. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ కు దగ్గరలోని కళ్యాణ్ నగర్ లో వీరికి పెద్ద హాస్పిటల్ ఉంది. ఇక nagashwin సోదరి నిఖిలారెడ్డి, ఈమె కూడా డాక్టరే. nagashwin తండ్రిది తెలంగాణలోని నాగర్ కర్నూల్, తల్లి జయంతి రెడ్డిది విశాఖపట్నం. అయితే nagashwin ని కూడా డాక్టర్ గా చూడాలనుకున్నారు తల్లిదండ్రులు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న nagashwin కు రానా క్లాస్మేట్. ముద్దుగా అందరూ నాగ్ అని పిలుస్తారు. చదువులో కూడా చురుగ్గా ఉండేవారు నాగి. అయితే తల్లిదండ్రులు చెప్పినట్లు డాక్టర్ కావాలనుకోలేదు. తనకు చిన్నప్పటి నుంచి కూడా సినిమా మీద ఆసక్తి. పైగా స్కూల్ మ్యాగజైన్ ఎడిటర్ గా పనిచేసే అవకాశం కూడా దక్కించుకున్నారు. కథలు, కథనాలు, వేషాలు రాయడంలో మంచి దిట్టని చిన్నప్పుడే నిరూపించుకున్నారు. విద్యార్థి దశలోనే అతను స్కూల్ మ్యాగజైన్ కు ఎడిటర్ గా స్టోరీలు, వేషాలు రాసేవారు. ఓ టైంలో తన పాఠశాలలో బండరాళ్లు పగలగొడుతూ చెట్లు కూడా నరికేస్తూ ఉంటే ఆ ఫోటోలు తీసి ఇక్కడేం జరుగుతుంది, ప్రకృతిని నాశనం చేస్తుంది ఎవరు అని ఓ వార్త రాసి ప్రిన్సిపాల్ కోపానికి గురయ్యాడు. అలాగే తల్లిదండ్రులకు కూడా ముందే చాలా క్లారిటీగా చెప్పారు ఆయన, నేను డాక్టర్ను చదవను, సినిమా దర్శకుడిని అవుతానన్నారు. దీంతో సరే అన్నారు పేరెంట్స్. మణిపాల్ మల్టీమీడియా కోర్సులు చేరారు. ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నారు. అయితే సినిమాల మీద ఉన్న ఆసక్తితో nagashwin అప్పటికే దర్శకుడిగా పేరు తెచ్చుకున్న శేఖర్ కమ్ముల దగ్గరకు తల్లిదండ్రులు పంపించారు. కానీ శేఖర్ కమ్ముల అప్పటికే బిజీగా ఉన్నారు. తర్వాత సినిమాకు తీసుకుంటానని చెప్పారు. అప్పటికే గోదావరి సినిమా షూటింగ్ మధ్యలో ఉంది. ఇంతలో మంచు మనోజ్ మూవీ నేను మీకు తెలుసా సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసేందుకు తెలిసిన వారి ద్వారా అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. అయితే ఆ సినిమా కాను నాలుగు వేల రూపాయలు వచ్చాయి. అదే nagashwin మొదటి సంపాదన. ఈ మూవీ పూర్తి కాగానే శేఖర్ కమ్ముల అవకాశం ఇచ్చారు. లీడర్, లైఫ్ is beautiful సినిమాలకు ఏడిగా పనిచేశారు nagashwin. అంతేకాదు, లీడర్ సినిమాకు తనకు తానుగా ట్రైలర్ కూడా కట్ చేశారు. అది దర్శకుడు శేఖర్ కమ్ములకు ఎంతో నచ్చింది. అదే ట్రైలర్ ను రిలీజ్ చేశారు ఆయన. అంతేకాదు, షూటింగ్ చేసేటప్పుడు ఎంత క్లారిటీతో ఉండాలి, సీన్ను ఎలా రాసుకోవాలి, రాసుకున్న సీన్ను ఎలా తీయాలి అనే దానిపై పట్టు సాధించారు. అలాగే పెద్ద టీం ఉన్నా కూడా హడావుడి లేకుండా సినిమా ఎలా తీయొచ్చు శేఖర్ దగ్గర నేర్చుకున్నారు. శేఖర్ కమ్ముల దగ్గర నుంచి నేర్చుకున్న పాఠాలతో యాదోంకే భారత్ అనే ఇంగ్లీష్ లఘు చిత్రాన్ని nagashwin డైరెక్ట్ చేశారు. ఈ చిత్రకథ నచ్చడంతో ప్రియాంక దత్ ఈ చిత్రానికి నిర్మాతగా పనిచేశారు. ఈ చిత్రం కాస్త కేన్ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ కి ఎంపికైంది. దీంతో nagashwin జీవితం టన్ అయిపోయింది. nagashwin పేరు వైజయంతి మూవీ అధినేత అశ్విని దత్ కు అప్పుడే తెలిసింది. ప్రియాంక కొన్ని యాడ్స్ తీసే క్రమంలో nagashwin తో కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే వారు సినిమా తీసే ఆలోచనలో ఉండగా కొత్త వారికి అవకాశం ఇద్దామనుకున్నారు. అప్పటికే శక్తి, బాణం సహా ఇలా ఎన్నో సినిమాలు తీసి వందల కోట్లు నష్టపోయారు. దీంతో అశ్విని దత్ సినిమాలు తీయడం మానేశారు. చివరకు వరుస ఫ్లాప్ల తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా కథను nagashwin కు వినిపించగా ప్రియాంకకు బాగా నచ్చింది. ఆ తర్వాత స్వప్న దత్ కూడా ఆ కథ నచ్చింది. మొత్తం స్క్రిప్ట్ ను రెడీ చేశారు nagashwin. ఇదే కథను అశ్విని దత్ కు చెప్తే సినిమాలు వద్దు, ఏమీ వద్దు, ఇప్పటికే చాలా పోగొట్టారు, ఇంకేమి చేయకండి అన్నారు. సినిమాలు మానేద్దామని అశ్విని దత్ చెప్పారు. అయితే nagashwin చెప్పిన కథపై ప్రియాంక స్వప్నకు బాగా నమ్మకం ఉంది. చివరకు అశ్విని దత్ పెద్దల్లుడు భార్గవ్ ప్రసాద్ జోక్యం చేసుకున్నారు. ఆ కుర్రాడు బాగా చెప్పాడు, బాగా కథ రాసుకున్నాడు, నేను ఆల్రెడీ అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను కాబట్టి ముందుకెళ్లాల్సిందే అని చెప్పారు. దీంతో అయిష్టంగానే ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకు ఒప్పుకున్నారు ఆయన. కనీసం కథ కూడా మొత్తం వినలేదు. ఆ క్రమంలోనే సినిమా బాధ్యత మొత్తం ప్రియాంక దత్ చూసుకున్నారు. సినిమా షూటింగ్ కోసం హిమాలయాలకు కూడా వెళ్లారు. ఆ సినిమా షూటింగ్ సమయంలో ప్రియా nagashwin ప్రేమలో పడ్డారు. అప్పటికే ప్రియాంకకు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు. అప్పుడే nagashwin తన మనసులోని మాటను చెప్పేశారు. అప్పటికే ప్రియాంకకు కూడా nagashwin మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఎందుకంటే nagashwin మితభాషి, అతిగా ప్రవర్తించడం, మోడర్న్ లైఫ్ అంటూ పిచ్చిగా మాట్లాడడం, అవసరమైన మేరకే తన పరిధిలో తానుంటాడని ఆమెకు తెలుసు. ఇద్దరి ఆలోచనలే కాదు, వ్యక్తిత్వం కూడా కలిసింది. ఆమె కూడా ఎస్ చెప్పింది. ఇక ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా విడుదలకు సిద్ధమైంది. తన తండ్రి అశ్విని దత్తును చూడమని కోరారు ప్రియాంక. నేను చూడను, నాకు భయంగా ఉందని చెప్పారు ఆయన. అయితే అప్పటికే ట్రైలర్ చూశారు, బాగుందని అశ్విని దత్కు తెలుసు. అయినా వరుసగా పదేళ్ల పాటు ఫ్లాప్లు చూసి వందల కోట్లు పోగొట్టుకోవడంతో నిరాశలో ఉన్నారు ఆయన. చివరకు విజయవాడలో తనకు తానుగా వెళ్లి ఎవడే సుబ్రహ్మణ్యం థియేటర్లో చూశారు. ఆ మూవీ చూడగానే అశ్విని దత్తుకు సంతోషమేసింది, ఆనంద బాష్పాలొచ్చాయి. వెంటనే కూతుళ్లకు ఫోన్ చేసి మంచి సినిమా తీశారమ్మా, ఆ కుర్రాడు చాలా చక్కగా తీశాడని మెచ్చుకున్నారట. ఆ వెంటనే డైరెక్టర్ nagashwin కు ఫోన్ చేసి సినిమా బాగా తీశావు, ఇంత గొప్పగా తీస్తావని ఊహించలేదన్నారు. అత్యంత ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ పైన మైనస్ పది డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద దాదాపు నలభై రోజుల పాటు చిత్రీకరణ జరిపారు. ఎవరెస్ట్ శిఖరంపై చిత్రీకరణ జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా రికార్డుకెక్కింది. ఇక నాగికి నంది అవార్డు కూడా తెచ్చిపెట్టింది. ఇక ఆ సమయంలోనే ప్రియాంక తన తండ్రికి ప్రేమ విషయం చెప్పింది. ఎందుకంటే అప్పటికే పెద్ద కూతురు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు కులపట్టింపులు లేకుండా ప్రేమించి చేసుకున్నారు. అలా nagashwin రాకతో నిజంగానే అశ్విని దత్ అదృష్టం మారిపోయింది. మహానటి సినిమాతో గొప్ప హిట్టు కొట్టారు ఆయన. ఎంతలా అంటే వైజయంతి మూవీస్ బ్యానర్ మళ్లీ నిలబడింది. మహానటి సూపర్ హిట్ కావడంతో మళ్లీ అశ్విని దత్ యాక్టివ్ అయ్యారు. అప్పుడే nagashwin ప్రియాంకలకు కొడుకు పుట్టాడు. నాకు మనవడిచ్చావని అశ్విని దత్ ఎంతో మురిసిపోయారు. అలా కథలు రాస్తున్న సమయంలోనే మహాభారతానికి సైన్స్ ఫిక్షన్ జోడించి రాసుకున్న కథే కల్కి. కానీ ఈ సినిమాకి భారీగా ఖర్చు అవుతుంది. మొదట నాలుగు వందల కోట్లతో సినిమాను తీయాలనుకున్నారు. చివరకు అది ఆరు వందల కోట్లకు చేరింది. ఎందుకంటే ప్రభాస్ మార్కెట్ మరింత పెరిగింది. ప్రాజెక్ట్ కేను మొదలు పెట్టారు. ఇప్పుడు కల్కి సినిమా సూపర్ హిట్ అయింది. అన్ని భాషల్లోనూ హిట్ టాక్ తెచ్చుకుంది. ఖచ్చితంగా ఈ సినిమా పదిహేను వందల కోట్లు వసూలు చేస్తుందనే అంచనాలు ఉన్నాయి. తెలుగు సినిమా సత్తాను మరోసారి ఉత్తరాది వారికి చూపించారని చెప్పొచ్చు. అయితే సెకండ్ పార్ట్ మరింత రసవత్తరంగా తీసేందుకు సిద్ధమవుతున్నారు nagashwin. కల్కితో ఇంటర్నేషనల్ అవార్డును nagashwin అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన డైరెక్షన్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.